నకిలీ సీడ్లను సరఫరా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. రైతులు నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని పొలిటికల్ జేఏసీ
మదనపురం మండలం గోపన్పేట విలేజ్లో ఉన్నామండి మనం. ఇక్కడంతా కూడా రైతులు వీళ్ళంతా.
చైర్మన్ రాచాల యుగంధర్ గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నూజివీడ్ అనే కంపెనీ సంస్థ RNR రకంలో మేము కూడా సప్లై చేస్తాం. ఎకరాకు 40 బస్తాల దిగుబడి వస్తుంది, మళ్ళీ మేమే కొంటాం ఆ వడ్లనని చెప్పి ఒక రైతు లక్ష్మీకాంతరెడ్డి అనే ఒక ఏజెంట్ను పెట్టుకొని మారుమునుగాల విలేజ్ అంటుంది, ఇక్కడ ఉండవెల్లి మండలం అల్లపూరు మారుమునుగాల గ్రామం. అతని ఏజెంట్గా పెట్టుకొని నూజివీడు అనే సంస్థ ఇక్కడ రైతులకంతా కూడా RNR రకం అమ్మింది సీడ్స్. మరి వీళ్ళు కూడా ఏమనుకుంటారు, నిజంగా 40 బస్తాలంటే కొద్దిగా లావు రకం ఉంటుంది, కొద్దిగా అధిక దిగుబడి వస్తుంది అని చెప్పి వీళ్ళు నమ్మి ఈరోజు దాన్ని కూడా సీడ్స్ నమ్మి రైతులు ఏముంటుంది, ఏదన్నా ఒక బస్సు ఎక్కువ ఉంటే మేము ఇంత కష్టం చేస్తాం, మాకు కొద్దిగా మేలు జరుగుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు నమ్ముతారు. రైతు అంటేనే అందరిని నమ్మడం. మరి నూజివీడు సీడ్స్ని కూడా వీళ్ళు నమ్మి తీసుకున్న పాపానికి ఈరోజు ఎకరాకు కొందరికైతేనేమో 10 సంచులు 10 బ్యాగులు కూడా రాలేదంట ఎకరాకు దిగుబడి, కొందరికి 15 నుంచి 20 బస్తాలు ఇంతవరకు దిగుబడి మించలే. మరి ఈ విషయం నూజివీడు సంస్థను అడిగితే ఆ ఏజెంట్ అనే వ్యక్తి ఏమో మేము వాళ్ళతో మాట్లాడి మీకు న్యాయం చేస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా ఫోన్ లిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి. మేము కూడా ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. మళ్ళా హెడ్ ఆఫీసు అతను ఎవరు మనం చేసింది పేరు రాజేష్ అనే వ్యక్తికి ఫోన్ చేస్తే మేము చెప్పిన అతను ఆ ఏజెంట్ని అడగండి అని చెప్పి నిర్లక్ష్య సమాధానం చెప్తా ఉన్నారు. అందుకే మేము జిల్లా కలెక్టర్కు జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రైతుల పక్షాన ఇటువంటి సంస్థలు వచ్చి రైతులను నట్టేట ముంచుతా ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి. ఇప్పుడు ఆరుగాలం కష్టపడి నిద్ర లేక తిండి లేక ఈరోజు పొలాల కాడ పట్టుకొని కాపలా కాసి ఈరోజు వరి ధాన్యం పండిస్తే నాలుగు నెలలకు, ఆ 4 నెలలకు కూడా ఈరోజు పంట రాకపోతే ఈరోజు రైతు ఎక్కడ పోవాలి, ఆ రైతు అప్పెట్లా కట్టుకోవాలి, తిండి ఎట్లా తినాలి, ఆయన ఏ విధంగా ఈరోజు కుటుంబాన్ని పోషించుకోవాలని ఒక్కసారి ఆలోచించాలి. అందుకే ఇటువంటి సీడ్స్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి వారిని కూడా క్రిమినల్ కేసులు పెట్టి ఈరోజు బుక్కలేయాలి, నూజివీడు సంస్థను కూడా సీజ్ చేయాలని చెప్పి ఈరోజు బీసీ పొలిటికల్ చేసి పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే జిల్లా ఎస్పీ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ యొక్క నూజివీడు సంస్థ యాజమాన్యాన్ని అదేవిధంగా ఏదైతే బ్రోకర్ ఉన్నాడో వీడు మొత్తం మధ్యవర్తిగా ఈ లక్ష్మీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఆయన తీసుకొచ్చి లోపలేసి ఈరోజు చేస్తే మొత్తం ఇంటరాగేషన్ చేస్తే ఆ కంపెనీ ఎవడిచ్చిండు, ఆ ప్లాన్ అంతా కూడా బయటకు వచ్చి ఈ ఆ నూజివీడు సంస్థను క్రిమినల్ కేసు పెట్టి ఈ రైతులను కూడా నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఏం కొత్తగా అడగట్లేదు. వాళ్ళు ఏం చెప్పిన ఆ రోజు 40 బస్తాల దిగుబడి వస్తుంది, రాకపోయినా మాది పూచికత్తు అని చెప్పి ఈరోజు రైతులకు నమ్మించే సీడ్స్ ఇచ్చారు. కాబట్టి రైతులు అదే అడుగుతా ఉన్నారు, అయ్యా మాకు ఎక్కువేమొద్దు, మీరు చెప్పింది ఇవ్వండి, మిమ్మల్ని నమ్మి మేము ఇచ్చినాం. ఎందుకంటే గవర్నమెంట్ సీడ్స్